ఓం శ్రీ మాత్రేయ నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి dasara navaratrulu ప్రారంభమయ్యాయి. ఈరోజు బాల త్రిపుర సుందరి రూపం. ముద్దులకి 9 ఏళ్ల బాలిక రూపంలో ఉంటుంది బాల త్రిపుర సుందరి ammavaaru. మన మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలు ఆమె ఆధీనంలోనే ఉంటాయి. శ్రద్ధగా కోరితే మానసిక బాధలన్నీ తొలగించి సౌఖ్యాన్నిస్తుందని చెబుతారు. ఈమె పుట్టిక వెనుక బ్రహ్మాండ పురాణంలో ఓ కథ ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి మరణం లేకుండా వరం పొందాడు. అతని 30 మంది పిల్లలతో కలిసి లోకాలని హింసించడం ప్రారంభించారు. అతని ఘోరాలను తట్టుకోలేని దేవతలు ఆదిపరాశక్తిని ఆశ్రయిస్తారు. దీంతో లలిత త్రిపుర సుందరి యుద్ధానికి బయలుదేరుతుంది. ఎంతైనా అమ్మ కదా, భస్మాసురుడి పిల్లలపై యుద్ధానికి ఎలా వెళ్ళగలదు? అందుకని బాలాసుందరిని సృష్టిస్తుంది. ముద్దులొలుకుతున్న ఆ చిన్నారికి తన ఆయుధాలను ఇచ్చి యుద్ధానికి పంపుతుంది. కన్యక అనే రథంపై వెళ్ళిన ఆ అమ్మాయి రాక్షసులందరినీ మట్టు పెడుతుంది. చిన్నపిల్లలను మచ్చిక చేసుకోవటం తేలిక అంటారు కదా. ఈ అమ్మవారిని భక్తితో కోరితే త్వరగా ప్రసన్నం అవటమే కాదు, జ్ఞానం, సంపదలను అనుగ్రహిస్తుందని పెద్దలు అంటారు. నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో రూపంలో దర్శనమిచ్చే ammavaaru మొదటి రోజున బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తున్నారు. చాలా చోట్ల పాడ్యమి నాడు చిన్నపిల్లలను ఆ రూపంలో తయారు చేసి కొలవటము కనిపిస్తుంది. అందుకే ప్రతిరోజు అమ్మవారిని పూజిస్తే మనకున్న కష్టాలు తొలగిపోతాయి అంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం శ్రీ మాత్రేయ నమః.